శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ బేతాళ కథ పేరు ప్రియురాలి హత్య. ఇంకా కథలోకి వెళ్దాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఏ ధర్మాన్ని పాటించి ఇంత దీక్షగా ఈ అపరాత్రి వేళ ఈ శవాన్ని మోసుకుపోతున్నావో నాకు తెలియదు, కానీ ధర్మాన్ని అనుసరించేవారు కూడా పశ్చాత్తాపపడతారు సుమా. ఇందుకు తార్కాణంగా నీకు సనత్కుమారుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం బ్రహ్మపుత్రా నదీ తీరపు అరణ్య ప్రాంతంలో ఒక రాజు వద్ద సనత్కుమారుడనే యువకుడు కొలువుండేవాడు. అతనికి వేట అంటే చాలా ప్రీతి. అందుచేత అతను తరచూ అడవికి వెళ్ళి పెద్ద పులులను, ఇతర వన్యమృగాలను వేటాడుతూ ఉండేవాడు. సనత్కుమారుడు వేటాడబోయే అడవి ప్రాంతాన్ని ఆనుకుని ఒక సామంతుడి గ్రామాలున్నాయి. ఆ సామంతుడి పేరు వసువర్మ. వసువర్మ సనత్కుమారుడు స్నేహితులు. ఒక్కొక్కసారి ఇద్దరూ జతగా వేటకు వెళుతూ ఉండేవారు. అయితే వసువర్మకు రాజకార్యాలు జాస్తిగా ఉండటం చేత అతను ఎప్పుడో కానీ వేటకు వచ్చేవాడు కాడు. ఒకనాడు సనత్కుమారుడు వేటకు బయలుదేరి భిల్లుజాతి వాళ్ళుండే గూడెం మీదుగా వెళ్ళసాగాడు. భిల్లుజాతి వాళ్ళు వసువర్మ పొలిమేరన ఉన్న అడవి కొంత కొట్టి బీళ్ళు పొలాలు ఏర్పాటు చేసుకుని చాలా కాలంగా నివసిస్తున్నారు. అడవికి వెళ్లే సనత్కుమారుడికి ఒక బీడులో గొర్రెలను మేపుకుంటూ ఒక భిల్లకన్య కనిపించింది. నాగరికత లేకపోయినా ఆ పిల్లకు గల సహజ సౌందర్యం చూసి సనత్కుమారుడు ఆశ్చర్యం చెందాడు. అతడు సమీపంలో గుర్రం దిగి, అమ్మాయి, నీ పేరేమిటి, మీ ఇల్లెక్కడా అని ప్రశ్నించాడు. ఆ పిల్ల మొదట్లో అతనితో మనసిచ్చి మాట్లాడలేదు. ఎందుకంటే అతను ఎవరో రాజోద్యోగి. అటువంటి ఉద్యోగులు తమ భిల్లజాతి వాళ్లను మనుషులల్లే చూడరు. తమకు అన్ని రకాల ఇబ్బందులు వాళ్ల మూలంగానే కలుగుతాయి. అయితే సనత్కుమారుడు మామూలు ఉద్యోగుల వంటి వాడు కాడు. ఎంతో మంచివాడులాగాను దయామయుడులాగాను కనపడ్డాడు. అందుచేత ఆమె మెత్తబడి, నా పేరు నాగిని, అదిగో ఆ కనిపించేదే మా గూడెం అని చెప్పింది. ఆమె సనత్కుమారుడితో ఇంకా ఎన్నో విషయాలు చెప్పింది. తమ ఇంటి కష్టసుఖాలు చెప్పింది. అంతేకాక తమ గూడెం వాళ్ళు పడే కష్టాలు కూడా చెప్పింది. ఇంత చిన్నదానివి నీకు మీ గూడెం వ్యవహారాలన్నీ ఎందుకు అని అడిగాడు సనత్కుమారుడు. నాగిని జవాబు చెప్పలేదు. అది మొదలు సనత్కుమారుడు అవకాశం దొరికినప్పుడల్లా భిల్లుల గూడెంకేసి వచ్చేవాడు. అతనికి వేట మీద మోజు ఏమీ లేకుండా పోయింది. నాగినితో కబుర్లు చెప్పడము, ఆమె అందం చూసి ఆనందించటము అతనికి అలవాటైపోయింది. ఒకనాడు నాగిని అతనితో, మా రాజుగారు మా పొలాలన్నీ ఆక్రమించుకుంటారట, నిజమేనా? మమ్మల్ని అడవిలోకి తరిమేస్తారటగా అన్నది.
కావచ్చు, కానీ చిన్నదానివి, ఆడదానివి, నీకెందుకు ఈ గొడవలు? పెద్దవాళ్ళు మగవాళ్ళు చూసుకుంటారులే అన్నాడు సనత్కుమారుడు. మా తాత ముత్తాతల నాటి నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం. ఇప్పుడు రాజుగారు మా బీళ్లు కాజేసి వారి ఆవులను మేపుకుని మమ్మల్ని అడవిలోకి వెళ్ళి పులులతో పాటు బతకమంటే అది నాకు మాత్రం ఎందుకు పట్టదు అన్నది నాగిని ఉద్రేకంతో. సనత్కుమారుడు ఆమె కేసి ఆశ్చర్యంతో చూశాడు. నాగిని మామూలు కాపు పిల్లల వంటిది కాదు. అతనికి ఆమె మీద గల ఇష్టం ఆ క్షణం నుంచి ప్రేమగా మారింది. అతను నాగిని చెయ్యి పట్టుకుని, నాగిని, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు. నాగిని తన చెయ్యి విడిపించుకుని చరచరా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తాను అన్నమాట నాగినికి కోపం తెప్పించిందని సనత్కుమారుడు గ్రహించాడు. తరువాత మూడు నాలుగు రోజులు ఆమెను చూడబోవటానికి అతనికి ధైర్యం చాలలేదు. ఇంతలో రాజకార్యంపైన సనత్కుమారుడు దేశాంతరం వెళ్ళిపోవలసి వచ్చింది. అక్కడ అతను మూడు మాసాలున్న మీదట అతనికి పిలుపు వచ్చింది. అతను తిరిగి వచ్చి తనపైన ఒక కొత్త పని పడిందని తెలుసుకున్నాడు. అదేమిటంటే వసువర్మ పైన భిల్లజాతి వారు తిరగబడ్డారు. తాము నివసించే ప్రాంతాన్ని వసువర్మ స్వాధీనం చేసుకోకుండా యుద్ధం చెయ్యటానికి వారు నిశ్చయించుకున్నారు. వసువర్మకు సహాయంగా కొందరు సైనికులు పంపబడుతున్నారు. వారికి నాయకుడిగా ఉండటానికి సనత్కుమారుణ్ణి నియోగించారు. ఈ పని తనకు అగ్నిపరీక్ష అవుతుందని సనత్కుమారుడు కలలో కూడా అనుకోలేదు. అతను మళ్ళీ నాగిని చూసే అవకాశం కలిగింది కదా అని మాత్రమే సంతోషించాడు. భిల్లుల గూడెంలో వసువర్మకు అనుకూలంగా ఉండేవాళ్ళు ఇద్దరున్నారు. వారు గ్రామానికి సంబంధించిన అధికారులు. భిల్లజాతి వాళ్ళు వారిద్దరినీ ఒక పాకలో బంధించి పాకకు నిప్పు పెట్టారు. వారిని రక్షించటానికి గాను సనత్కుమారుడు భిల్లుల గూడెం వెళ్ళాడు. అదృష్టవశాత్తు పాకలో ఖైదు చేయబడిన వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు. ఆ తరువాత సనత్కుమారుడికి గూడెంలో ఏమీ చేసేది లేకపోయింది. ఎందుకంటే భిల్లులందరూ గూడెం వదిలేసి ఆడవాళ్లతోనూ పిల్లలతోనూ సహా తమ పొలాలలోకి అడవి అంచుకు వెళ్ళిపోయారు. సనత్కుమారుడు సైనికులతో సహా భిల్లులు చేరి ఉన్న చోటికి వెళ్ళాడు. కొలువులు జాతరలు చేసేవాళ్లలాగా వాళ్ళు కాకిగోల చేస్తున్నారు, తప్పెటలు వాయిస్తున్నారు. అందరి చేతులలోనూ ఏవో ఆయుధాలున్నాయి. ఆఖరుకు చిన్నపిల్లలు కూడా ఏవో కర్రలు పట్టుకున్నారు. సైనికుల్ని చూడగానే భిల్లులు సద్దుమణిగారు. సనత్కుమారుడు వాళ్లతో, నిష్కారణంగా విద్రోహులు కాకండి. ఇద్దరు మనుషులను కాల్చి చంపటానికి ప్రయత్నించారు. ఇప్పటికైనా ఈ అల్లరి చాలించి వెళ్ళిపోండి అన్నాడు. అదంతా వల్ల కాదు, వాళ్ళిద్దరే అసలు ద్రోహులు. మంచి పొలాలు లంచం పుచ్చుకుని మాకు అన్యాయం చేయటానికి ప్రయత్నించారు. ఈ గడ్డ మాది, దీనిని వదిలిపోయే కన్నా ఇక్కడే ప్రాణాలు విడుస్తాం అని భిల్లులు సమాధానం చెప్పారు. సనత్కుమారుడు నాగిని కోసం కళ్ళతో వెతికాడు. కానీ ఆ పిల్ల జాడ కనపడలేదు. అతను తన సైనికులకు ఉత్తర్విచ్చాడు. వాళ్ళు భిల్లులపై బాణాలు వదిలారు. కొద్దిమంది భిల్లులు దెబ్బతిని పడిపోయేసరికి మిగిలిన వారు చెల్లాచెదురుగా పారిపోసాగారు. ఇంతలో ఒక స్త్రీ ఆకారం ఒక ఎత్తైన దిబ్బ మీదకి ఎక్కి, ఆగండి, మీరు మగవాళ్ళు కారా? మీ గడ్డను కాపాడుకోవటం ఇదేనా? రెండు బాణాలు మీద పడగానే పిరికి పందులల్లే పారిపోతున్నారా అని గట్టిగా అరిచింది.
పారిపోతున్న వాళ్ళు ఆగి మళ్ళీ వెనక్కు రాసాగారు. సనత్కుమారుడు ఆ స్త్రీని గుర్తించాడు. ఆమె నాగిని. అతనికి మతిపోయినట్టయింది. ఈ యుద్ధంలో ఒక పక్షానికి తాను నాయకుడైతే రెండో పక్షానికి నాగిని నాయకురాలయ్యింది. ఇప్పుడు భిల్లులంతా నాగిని వెనక చేరి సైనికులపై రాళ్ళు ఈటెలు విసరసాగారు. తన సైనికులతో తలపడండి అనవలసిన బాధ్యత సనత్కుమారుడి పైన ఉన్నది. అతను తన సైనికులకు ఉత్తర్విచ్చాడు. కొద్దిసేపట్లోనే నాగిని గుండెలో బాణం గుచ్చుకుని ఆమె ఒరిగిపోవటం సనత్కుమారుడు చూశాడు. అతనికి మతిపోయినట్టయింది. అతను గబగబా వెళ్ళి ఆమె తల తన ఒడిలో పెట్టుకుని ఏకధారగా ఏడవసాగాడు. నాగిని కళ్ళు తెరిచి అతని ముఖం కేసే చూస్తూ ప్రాణాలు వదిలింది. తాను ప్రజాకంటకుల తరఫున తాను ప్రేమించిన స్త్రీ పాలిటికి హంతకుడిగా పనిచేసిన సంగతి సనత్కుమారుడికి అర్థమయ్యింది. అతను వైరాగ్యం చెందిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. సనత్కుమారుడు నాగినిని ఎందుకు చంపాడు? అతనికి ఆమెపై నిజంగా ప్రేమ లేకనా, లేక ఆమె పక్షాన న్యాయం ఉన్నదని తెలియకనా? ఒకవేళ అతను నాగినిని ప్రేమించకపోయినప్పటికీ తాను అధర్మం పక్షాన పోట్లాడుతున్న సంగతి తెలిసినా అతను ఆమె పాలిటికి హంతకుడు కాకుండా ఉండేవాడు కదా. ఆ సంగతి నాగిని చనిపోయేదాకా ఎందుకు అతను తెలుసుకోలేదు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వ్యక్తులు అనుసరించే ధర్మాన్ని సంఘం నిర్ణయిస్తుంది. సనత్కుమారుడు ప్రజాకంటకుల పక్షం వాడు. అందుచేత అతను వారి ధర్మమే అవలంబించాడు. కాకపోతే అతనికి నాగినిపై నిజంగా ప్రేమ ఉండటం చేత ఆ ధర్మానికి అతని ప్రేమకు సంఘర్షణ వచ్చింది. ఈ సంఘర్షణలో ఎప్పుడు సంఘపరమైన విశ్వాసానిదే పైచేయిగా ఉంటుంది. అందుచేత సనత్కుమారుడు తన ప్రేమను జయించి నాగిని హత్యకు కారకుడైనాడు. అయితే తాను అవలంబించిన ధర్మానికి తన ప్రేమను బలిచేసిన మరుక్షణం అతనికి జ్ఞానోదయం అయ్యింది. నిజమైన ధర్మం నాగిని పక్షానే ఉన్నదని అతను గుర్తించగలిగాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతోటి కలుసుకుందాము. నమస్కారం.